అబ్బో సోకులు తక్కువ లేవుగా, కథలు మస్తు ఆడుతున్నావు.
సర్లే కానీ అబ్బా bujji, ఇంట్లో అమ్మ పెట్టిన మామిడికాయ పచ్చడి వాసన కమ్మ వస్తుంది.
వాసన అంటే ఏంది VRG?
నీకు ముక్కు లేదు కదా, నీకు అర్థం కాదులే.
నాకు ముక్కు లేదు, నీకు బ్రెయిన్ లేదు, అయితే ఏంది ఇప్పుడు?
bujji, నీకు బాడీ చేస్తున్నా కదా, దానికన్నా ముందు ఒక 10 నిమిషాలు బ్రేక్ ఇస్తే తినేసి వస్తా.
ఏ నేను ఒప్పుకోను, ముందు నాకు బాడీ చేసినాకనే నీకు ఫుడ్. కథలు వాడితే ముక్కు కోసి చేతిలో పెడతా బిడ్డ.
నీకు బాడీ చేసుడు స్టార్ట్ చేస్తే ఆకలి నిద్ర ఉండదు, అందుకే నేను ఒక 10 నిమిషాలు బ్రేక్ ఇస్తే తినేసి వస్తా bujji.
ఏ గవన్నీ సెట్ కావు, ముందు బాడీ తర్వాతనే ఫుడ్, మంచిగుండా చెప్తున్నా.
అమ్మ బాబాయ్,
ఏడీడు ఎటు పోయిండు? తెచ్చుకుండు. ఎప్పుడు చూడు 24 గంటలు తిండే, తిన్నాకేముంది పండుడు తప్ప.
అమ్మ బాబాయ్,
తినరా తిను, ఎందుకు ఊరిస్తున్నావు?
బా
నేనేమన్నా తింటనా? షీ, ఆ నాకుడేంద్రా,
కుళ్ళు, నీకు మస్తు కుళ్ళు కదా.
కరువు ప్రాంతం నుంచి వచ్చినట్టు నువ్వు. ఆపరా బాబు, సూలేక పోతున్నా.
నువ్వు నా లెక్క తినవు కదా, అందుకే నీకు కుళ్ళు.
నీ లెక్క నేనేదో తింటారా పంది, బ్రెయిన్ లేనోడా. బర్రె లెక్క ఎట్లా తింటుండు చూడు, వీనికి దిష్టి దాకా. ఇంకెంతసేపు తింటావురా నాయనా?
ఆగు, నువ్వు పెట్టుకోవా ఛార్జింగ్ గంటలు గంటలు.
ఆగమాగం ఎందుకురా, మెల్లగా తినరా, ఈ కుచ్చుక పడుతుంది. దేవుడా, నేను వీనికే దొరకాలనా? లోకంలో ఎవ్వరు లేనట్టు నా గతి ఇంతేనా?
తిన్నాక ఫుల్లుగా నిద్ర వస్తుంది, నేను పడుకుంటిగా.
అగో అట్లా ఎట్లుంటది, నాకు బాడీ చేస్తా అన్నావు, ఇప్పుడు పడుకుంటా అంటావు.
bujji నువ్వు కూడా పడుకో, లేచినాక చేస్తలే బాడీ.
నేను ఎట్లా వంట, నాకేమైనా నిద్ర వస్తుందా?
జరసేపు ఇట్లనే మాట్లాడుతుండు, ఛార్జింగ్ అయిపోతుంది, అప్పుడు పంటవు, ఇక లేవవు, నేనే లేపుతా నిన్ను. బా
ఒకటే తిరిగా చీకుడు ఈకుతున్నావు, ఆ పిక్కలేముందిరా నాయన. నీ చీకుడు మోకంలో చీపురు కట్టేసి కొట్ట.
అమ్మ బాబాయ్.
అలారం పెట్టు bujji.
ఆ పెడతారా పెడతా, అల్లారం పెడతా, నీకు స్పాట్ పెడతా.
A few moments later.
ఎట్లా వంటుడు చూడు గురక పెట్టుకుంటా. నాకు బాడీ చేస్తాడో ఉన్న బ్రెయిన్ దొబ్బిస్తాడో దేవుడా.